S eight news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు ఎన్నికల నియమావళిని అనుసరించాలని ఆర్డీఓ జె సీతారామరావు సూచించారు. స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించినటువంటి సమావేశంలో మాట్లాడుతున్న ఆర్డీఓ సీతారామరావు, డీఎస్పీ లతా కుమార్తో కలిసి వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, code of conduct, flying squads, videographers, police సిబ్బందితో ఎన్నికల నియమావళిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నాలుగు టీంలు, ఫ్లయింగ్ స్క్వాడ్ మూడు టీంలు, సర్వైలెన్స్ రెండు టీంలు, ఎస్ఎన్టీ మూడు టీంలు, ఇరవై రెండు మంది సెక్టార్, ఇరవై రెండు మంది రూట్ ఆఫీసర్లు ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఎవరైనా ఫిర్యాదు చేయాలంటే ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయవచ్చన్నారు. ఈ సమావేశంలో అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు సుబ్రహ్మణ్యం, శ్రీనివాసరెడ్డి, శ్రీనివాస్, పద్మావతి, ఉషారాణి, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఫస్ట్ టీం ఏమంటారు దాన్ని, ఎఫ్ఎస్టీ టీం ఫస్ట్ ఎన్ని ఉన్నాయి మనవి? పెద్దాపురం స్టేషన్ నుంచి ఎన్ని ఉన్నాయి? కాన్స్టిట్యున్సీ నుంచి మూడా? మీతో పాటు ఎవరెవరు? మీరు ఇంకా నో ఇష్యూ. సో మీతో పాటు మన ఆఫీసర్స్ ఎవరున్నారు? సార్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి? మీరు మీరు వీడియోగ్రాఫర్ కదా మీరా? రైట్.
వాళ్ళ యొక్క డ్యూటీస్ ఏంటి, విధి విధానాల మీద చర్చించడం. అట్లనే ఈ ఎన్నికల కోడ్లు అమల్లో ఉన్నప్పుడు కొన్ని పర్మిషన్స్ మీటింగ్లు పెట్టుకోమన్నప్పుడు కానీ, ఏదైనా ప్రొసెషన్స్, ర్యాలీ అవన్నీ చేసే చేయాలన్నప్పుడు ఎటువంటి ఎటువంటి అనుమతులు తీసుకోవాలి, అదేవిధంగా ఈ టీంలు ఎలా పనిచేయాలి అనే దాని మీద నియోజకవర్గ స్థాయిలో డిఎస్పి గారు, పోలీస్ అధికారులు, ఏఆర్ఓస్, టీం వీళ్ళందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేడం, నిన్న జాయింట్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఏంటంటే ప్రస్తుతానికి మనకి ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేవి మూడే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఏమన్నారంటే సర్వేలెన్స్, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ని కూడా దీంట్లోకి మార్చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్.
జాగ్రత్తగా మీరు నేను ఈ ఈ టూ మంత్స్లో మీరు ఏమైతే వీడియోగ్రాఫ్ చేస్తున్నారో ఇన్ ఫ్యూచర్లో కూడా అవి ఎవరికి కూడా బయట వాళ్ళకి ఇవ్వకుండా చూసుకోవాలి. సో ఎందుకంటే మళ్ళీ మీరు టీంలో ఉంటున్నారు, ఎలక్షన్ కమిషన్ అండర్లో మీరు వస్తారు. మనం ఏమైతే పొలిటికల్ లీడర్స్ మీద మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నామో మీరు వన్ ఆఫ్ the witness అవుతారు. సో రేపు పొద్దున మీరు కోర్టుకు వెళ్ళేటప్పుడు మీ వల్లనే కేసు లూజ్ అవుతాం అనుకున్నప్పుడు మాత్రం మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. అండ్ మరి స్టార్టింగ్ నుంచి మేడమో లేకపోతే సారే ఫోన్ చేసి మీరు ఎన్నో ఉన్నారు తొందరగా రండి అంటే వెంటనే వెళ్ళినాక మేడం ఆపుతున్న దగ్గర నుంచి స్టార్ట్ చేసి లాస్ట్ వరకు కూడా మీరు ఎంటైర్ వీడియోగ్రాఫ్ చేసుకోవాలి. ఒక వీడియో కాదు, సెవరల్ వీడియోస్ ఉంచుకోవాలి. ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ అయ్యి ఒక వీడియో కొంచెం ఇబ్బంది పడినా మనకి రిమైనింగ్ వీడియోస్ మనకి సెక్యూర్ అవుతాయి కాబట్టి సో మల్టిపుల్ వీడియోస్ తీసుకొని ఉంచుకోవాలి. రైట్. అండ్ మోర్, మీరు వీడియోస్ తీసిన తర్వాత మీ మళ్ళీ మీరు మీ ప్రైవేట్ లైఫ్లోకి వెళ్తారు. వెళ్ళినప్పుడు వీటి కోసం దయచేసి ఎవ్వరు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ప్రైవేట్ ఫోటోగ్రాఫర్ కూడా చెప్పేది ఏంటంటే డిస్కస్ చేయకూడదు. అక్కడితో పని అయిపోయింది అంతే. ఎవరు అడిగినా ఏం చూపించండి, ఏమైనా వాటిని డిలీట్ చేయండి అంటే మా దగ్గర లేవు, ఆల్రెడీ మేడం గారికి ఇచ్చేసాం, సార్కి ఇచ్చేసాం, ఎస్హెచ్ఓ గారికి ఇచ్చేసాం అని చెప్పేసి మీరు చెప్పించుకోవాలి. అర్థమైంది అనుకుంటా.
అదే వివిటి ఉన్నారా? వివిటి వాళ్ళు ఓకే. వివిటికి మరి మీరు రికార్డ్ చేసిందంతా కూడా వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. మన వాళ్ళకి ఏదో మొన్న ఏదో అది కావాలని చెప్పారు, అది ఏర్పాటు చేస్తారా? ఏ ఏ అది ఏర్పాటు చేయండి. వెంటనే ఏ రోజుకి ఆ రోజు చే చేసేయాలి. అక్కడ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఎవరో చెప్పిన దానికి అట్లాంటి వాటికి మాత్రం అది చేయొద్దు. చాలా అంటే అందరం కూడా మనం ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్నట్టు మాత్రమే పనిచేయాలి.
సగంలో వెళ్ళిపోవడము అట్లా ఏమి ఉండకూడదు. మేడము లేదా సార్ చెప్తారు ఇక్కడితో చాలు అంటే మనం క్లోజ్ చేసుకుంటాం. సో ఆ రకంగా ఎలా వీడియోగ్రాఫ్ చేయాలి, ఎట్లా కవర్ అవ్వాలి, ఏం కవర్ అవ్వాలి అని చెప్పేసి ఎవరి గ్రూప్లో వాళ్ళు మా ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగితే మీకు డౌట్స్ క్లియర్ చేస్తారు. Right, thank you. మిగతా డిపార్ట్మెంట్ సంగతి
చాలా ఉండదు మేడం. కేవలం ఫ్లయింగ్ స్క్వాడ్ ఒకటి మొట్టమొదటి అది తీవ్ర
అదే చెప్తున్నాను. ఫ్లయింగ్ స్క్వాడ్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ కాకుండా మిగతా డిపార్ట్మెంట్స్ ఎవరున్నారు?